ఈ వీడియోలో కనిపించే కోళ్ళకైతే మనం ఎటువంటి హాని చేయట్లేదు. ఈ వీడియో ఏంటంటే సేల్కున్నాయని మనం చెప్పడానికి మాత్రమే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది బ్రదర్స్. అలాగే ఈ వీడియోలో కనిపించే ఫుల్ రిచ్, ఫుల్ మెట్ట వాటం కలిగిన పెరు క్రాస్ బ్రీడర్ అయితే అందుబాటులో ఉందండి. డబుల్ బాడీ, రెండు సార్లు అయితే గెలిచిందండి. ఇది రెండు సార్లు అయితే గెలిచింది. అలాగే double body Peru cross full మెట్టండి, మీరు చూసుకోవచ్చు. నడుము మీద ఉంటుంది తోక. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 2 సంవత్సరాలు దాటి ఉంటుందండి. దీని ఏజ్ వచ్చేసరికి 2 సంవత్సరాలు దాటి ఉంటుంది. పుంజు ఏజ్ వచ్చేసరికి 2 సంవత్సరాలు దాటి ఉంటుంది. Round body Peru cross. అలాగే ఇది కాలు కొద్దిగా, అంటే ఇది కొద్దిగా అంటే ఆ దెబ్బలాట్లోనే కొద్దిగా అలా కొద్దిగా ఎత్తి నడుస్తుందండి, అంతకు మించి ఏం లేదు ఇందులో. అప్పుడు 2 సార్లు వినరు కదండి, దాని గురించి ఏంటంటే కాలు కొద్దిగా ఎత్తి నడుస్తుంది. పెట్టల క్రాసింగ్ మటుకు బాగుంటుంది. అలాగే ఓన్లీ బ్రీడర్ పర్పస్కి ఉపయోగపడుతుంది ఇది మీకు. దీని హైట్ వెయిట్ వచ్చేటప్పటికి 3 కేజీల నర ఉంటుంది. 3 కేజీలన్నర డబల్ బాడీ కోడి పుంజు అయితే మీరు చూసుకోవచ్చు. ఫ్రీ రేంజ్లో వదిలేసామండి, మనం తాడికి కట్టేయలేదు కోడిని. ఇది ఆల్రెడీ బ్రీడింగ్ చేస్తుంది. ఇంకా మనం ఆల్రెడీ పిల్లలు తీసుకున్నాం, జాగ్రత్త చేసుకున్నాం, దీని బ్రీడింగ్ తీసుకున్నాం. ఇది రౌండ్ బాడీ అండి పుంజిది, కోడిది రౌండ్ బాడీ పెరు క్రాస్. అలాగే దీని ధర వచ్చేసరికి 18,000 చెప్తున్నామండి. 18,000 దీని ధర, 18,000. మీరు చూసుకోవచ్చు, కోడి మంచి టూ టాప్ క్వాలిటీ పుంజండి. దాని ధర వచ్చేసరికి 18,000 చెప్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే కొత్తగా ఎవరైనా బ్రీడింగ్ యూనిట్ పెట్టుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుద్దండి ఇది. మనకి ఏంటంటే కోడి దాని పిల్లలు మనకు వచ్చినప్పుడు దాని అవుట్పుట్ మీకు కరెక్ట్గా నెల రోజులు వచ్చేటప్పటికి వాటాలన్నీ కూడా తండ్రిలా పడిపోతూ ఉంటాయి. దీని వాటాలు బాగుంటాయి బాగాను. దాని గురించి ఏంటంటే మీరు కన్ని పెట్టలుగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొత్తగా బ్రీడింగ్ చేయించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు కాంటాక్ట్ అవ్వండి. ఎవరికైనా కావాల్సిన తీసుకోండి, ఇబ్బంది లేదు. అలాగే మీకు ఇది బ్రీడర్ ధర వచ్చేసరికి 18,000 చెప్తున్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. Thank you friends, thank you.